Hi friends, welcome back to our channel today mosambi rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఈరోజు బత్తాయి ధరలో మోసంబి ధర ఎంత పలికిందో తెలుసుకుందాము. అలాగే స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈరోజు వచ్చేసి స్టాక్ వచ్చేసి వందకు పైగా వచ్చాయి వెహికల్స్. హండ్రెడ్ వెహికల్స్ అయితే రావడం జరిగింది ఢిల్లీ మార్కెట్కి. అటు ఆంధ్ర, కర్ణాటక, తర్వాత మహారాష్ట్ర నుంచి అయితే మూడు రాష్ట్రాల నుంచి అయితే వెళ్తున్నాయి. ఇంకా ధరలు చూసుకుంటే నెంబర్ వన్ సైజ్ వచ్చేసి ముప్పై రెండు వేల రూపాయలుగా కొనుగోలు చేశారు ton, thirty two thousand rupees one ton mosambi. అలాగే నెంబర్ టూ సైజ్ వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు. నెంబర్ త్రీ సైజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు. నెంబర్ ఫోర్ వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు. నెంబర్ ఫైవ్ వచ్చేసి పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు ఢిల్లీ మార్కెట్లో. Fifteen thousand rupees to thirty two thousand rupees one ton of the mosambi.